అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకునే అంశం ఏమిటంటే, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సమాజంలో మార్పుకి పెద్ద నాంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాఠశాలలో కానీ, హై స్కూల్స్లో కానీ, కాలేజీల్లో కానీ పేరెంట్స్ టీచర్స్ మీటింగు ఇంతకుముందు జరుగుతున్నప్పటికీ, అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇప్పుడే వచ్చిన కొత్త పద్ధతి ఏం కాదు. అనాది కాలం నుంచి కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది ఉంది. ఇది విద్యలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. కానీ దాన్ని ఎవరూ కూడా పెద్దగా సీరియస్గా తీసుకొని నిర్వహించిన పద్ధతి లేదు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి చొరవతో ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఒక విధానంగా సీరియస్గా తీసుకొని నిన్న శనివారం రోజు రాష్ట్రం మొత్తం ఒకేసారి నిర్వహించడం జరిగింది. దీని వలన సమాజంలో కలిగేటటువంటి వచ్చేటటువంటి మార్పులకి ప్రథమం మొదటి స్టెప్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇది చాలా ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ పద్ధతి ద్వారా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అనేది తరచూ జరగటం వలన ప్రతి పేరెంట్కి కూడా వాళ్ళ పిల్లల యొక్క స్థితి, వాళ్ళ పిల్లల యొక్క పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ మానసిక పరిస్థితి కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, వాళ్ళ యాక్టివిటీ కానీ, వాళ్ళు ప్రతిరోజు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు వాళ్ళకు తెలుసుకోవడానికి ఒక అవకాశంగా భావించవచ్చు. ఎందుకంటే ప్రతి విద్యార్థి ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో ప్రవర్తన వేరుగా ఉంటుంది. బయటికి పోయినప్పుడు స్కూల్లో వాడి ప్రవర్తన, పరివర్తన, వాడి చదువు ఎలా ఉంటుందో అనేది అది పేరెంట్స్కి పెద్దగా తెలియదు. ఈ రోజుల్లో తెలుసుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఉన్న కాలాలలో టీచర్లు వాళ్ళ పిల్లల యొక్క పరిస్థితిని పేరెంట్స్ పిలిచి చెప్పేవాళ్ళు, భయం చెప్పేవాళ్ళు, పిల్లల్ని అవసరమైతే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా కొట్టడం కూడా ఒక దెబ్బ కొట్టేవాళ్ళు కూడా. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో పిల్లల్ని టీచర్స్ అనేది అరవాలన్నా మందలించాలన్నా కూడా అదొక సాహసోపేత నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు పిల్లలు ఇప్పుడు టీచర్స్కి పెద్ద భయపడే పరిస్థితులు లేవు. అది సోషల్ మీడియా వల్ల కానీ, సినిమాల ప్రభావం వల్ల కానీ, అది సమాజంలో వచ్చినటువంటి మార్పుల ప్రభావం వల్ల కానీ, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానంలో వల్ల కానీ ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇటువంటి పరిస్థితులలో మన పిల్లలు స్కూలుకు పోయి ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ చదువు ఎలా ఉంది అనేది తెలుసుకునే మార్గం అనేది పేరెంట్స్కి అతి తక్కువగా ఉంది. కాబట్టి ఈ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ వలన ఆ పరిస్థితి అనేది తొలగించవచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా కనీసం 3 సార్లు 4 సార్లు కానీ ఈ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అనేది పెట్టడం వలన వాళ్ళ పిల్లల యొక్క స్థితిగతులు, పిల్లలు ఎలా ఎడ్యుకేషన్ ఎలా ఉండేది, వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళకు ఒక గోల్ అనేది ఏర్పరచుకోవటానికి కూడా ఇది ఒక ముఖ్యమైన వేదికగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కలిసి అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు సామాజిక పరిస్థితులు, సమాజంలో జరిగే మార్పులు, సమాజంలో ఉన్నత చదువులు చదివితే కలిగేటటువంటి అవకాశాలు, పిల్లలు బాగా చదువుకోవటం వల్ల వాళ్ళు జీవితంలో పొందే ఆనందం, చదువుకోకపోతే జీవితంలో వాళ్ళు ఎదుర్కోవాల్సిన కష్టాలు, ఇవన్నీ కూడా అక్కడ డిస్కషన్ జరుగుతాయి. అక్కడ పేరెంట్స్ మరియు వచ్చినటువంటి పెద్దలు ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతారు. కాబట్టి పిల్లలలో ఆ మంచి ఆలోచన కలగటానికి ఇదొక వేదికగా చెప్పుకోవచ్చు. కాబట్టి అంటే ఇప్పుడు ప్రస్తుతం మన సమాజంలో పీడిస్తున్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్. గత ప్రభుత్వం అనేది గంజాయి అనేది ఒక ప్రధాన వనరుగా, ప్రధాన పంటగా మన రాష్ట్రంలో ఉండేటట్లు చేసింది. ఆ గంజాయిని పూర్తిగా పాఠశాల స్థాయికి కూడా విస్తరించడానికి గత ప్రభుత్వం ప్రవర్తించింది. అంటే గత ప్రభుత్వం ప్రవర్తన వలన అది పాఠశాల స్థాయికి కూడా విస్తరించింది. గంజాయి మీద కానీ, గంజాయి పంట మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఒక రకంగా పరోక్షంగా ప్రోత్సహించింది. మాదక ద్రవ్యాల వాడకాన్ని, గంజాయి వాడకాన్ని పరోక్షంగా గత ప్రభుత్వం ప్రోత్సహించిందనే చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. కాబట్టి తక్కువ వయసులో పిల్లలు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వాళ్ళు విచక్షణ రహితాన్ని కోల్పోయి సమాజంలో అసాంఘికరంగా, అసౌకర్యంగా ప్రవర్తించడం వలన వాళ్ళు శిక్షలు అనుభవించసాగారు. అంటే వాళ్ళు విచక్షణ రహితాన్ని కోల్పోయి వాళ్ళు చేసే పని ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియకుండా అవతల వాళ్ళని కొట్టడం కానీ, అవతల వాళ్ళని అవసరమైతే చంపేయటం కానీ, ఇంకా రకరకాల హత్యాయత్నం కేసులు కానీ అనేక రకాల కేసులను ఎదుర్కొంటూ వాళ్ళు ప్రధాన ముద్దాయిలుగా మారుతూ తల్లిదండ్రులకు ఒక క్షోభని కలగజేస్తున్నారు. ఇవన్నీ కూడా మార్పు రావాలి. ఇవన్నీ కూడా సమాజంలో ఇటువంటి రుగ్మతలను పారద్రోలాలి అని అంటే ఇది మొదట దశ నుంచి రావాలి. అంటే సమాజంలో ఎప్పుడైనా ఒక మార్పు రావాలంటే దానికి ప్రధాన అది ప్రధానంగా మొట్టమొదట మొదలు పెట్టాల్సింది పాఠశాల స్థాయి నుంచి. పాఠశాల స్థాయి నుంచి దాన్ని మొదలుపెట్టి పిల్లలలో పరివర్తన కలిగించినప్పుడు, వాళ్ళు మంచి లక్షణాలు కలిగించినప్పుడు, పేరెంట్స్తో సంబంధాలను కలిపి వాళ్ళ పిల్లల యొక్క పరివర్తనను, ప్రవర్తనను నిరంతరము పర్యవేక్షిస్తున్నప్పుడు ఇటువంటి చర్యలకి సహాయపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క యువతను పట్టి పీడిస్తున్నటువంటి మాదక ద్రవ్యాల వాడకము మరియు ఈ గంజాయి నిరోధాన్ని, గంజాయి వాడకాన్ని పూర్తి స్థాయిలో అరికట్టి నిరోధించాలంటే అది ప్రజల సహకారం కూడా కావాలి. ప్రజల సహకారం ఎక్కడి నుంచి మొదలవుతుందంటే ముందు పాఠశాల స్థాయి నుంచే మొదలవుతుంది. విద్యార్థులలో కూడా ఈ మాదక ద్రవ్యాలు, గంజాయి వాడకం వల్ల ఎటువంటి ప్రమాదాలను ఎదుర్కోబోతారు, ఎటువంటి ఇబ్బందులు పడతారు, మీరు మంచి జీవితాన్ని ఎలా కోల్పోతారు అనేది కూడా ఈ మీటింగ్లలో చెప్పటం వలన వాళ్ళు పరివర్తన పొంది మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది ఇంత పెద్ద ఎత్తున నిన్న శనివారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలుపరిచినందువరకు ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుకి కూడా ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఇటువంటి మీటింగ్లు తరచూ కూడా ఏర్పరిచి పిల్లలలోనూ పరివర్తన తెచ్చి ప్రజలలో మార్పుకి ఇక్కడి నుంచే మొదలుపెట్టే విధంగా ప్రభుత్వం సహాయపడుతుంది. దీన్ని నిరంతరం కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.